జిల్లా పరిధిలోని ప్రజలకు పోలీసులు నిరంతరం అందుబాటులో ఉంటూ చట్ట పరిధిలో ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తూ ప్రజల భద్రత ప్రధాన లక్ష్యమని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ అన్నారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పరిధిలోని సామాన్యుని దృష్టిలో పెట్టుకుని వారికి భరోసా కలిగించే విధంగా పోలీసింగ్ ఉంటుందని, శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉంటామని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని, కఠిన చర్యలు తప్పవని, విద్వేషాలను చె- రెచ్చగొట్టే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు. మహిళల రక్షణ కోసం పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ముఖ్యంగా పోకిర్ల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు she team పనిచేస్తుందని, మహిళల రక్షణకై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, she team phone number eight seven one two six seven zero seven eight three తెలిసేలా ఏర్పాటు చేశామని, ఆకతాయిల వేధింపులపై ఫిర్యాదు చేసేందుకు మహిళలు, విద్యార్థులు నిర్భయంగా ముందుకు రావాలని ఆయన సూచించారు. రౌడీ షీటర్లు, పాత నేరస్తుల కదలికపై పోలీస్ స్టేషన్ల వారీగా నిరంతరంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా ఒకటి కంటే ఎక్కువ నేరాలకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఇంతకు ముందు ఈ జిల్లా ముందు నేను డీసీపీ మంచిర్యాలగా పనిచేశాను. దాని ముందు నేను O S D Mulugu, Bhupalpally and initial posting నాకు ఏఎస్పీ నగరం వచ్చింది. ఇది నా ఫస్ట్ ఎస్పీ పోస్టింగ్. సో నాకు ఈ Jagtial ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఇచ్చే ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of our things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్ ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then the children's protections and old age persons ఎవరు ఉన్నారో వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఈ ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది. ఎట్లా మనకి మీడియా మిత్రులతోని ఇక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి. మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్వేలెన్స్. ఎవరైనా ఈ పాత రౌడీ షీట్ ఎవరు ఉంటారు, ఎస్పెషలీ the bodily offence చేసిన వాళ్ళు, ప్రాపర్టీ అఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు ఇప్పుడు. ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను నేను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. ఇప్పుడు even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you.
Online trading ఎక్కువ నడుస్తుంది సార్. అధిక వడ్డీల పేరు మీద ఆన్లైన్ ట్రేడింగ్ నడుస్తుంది.
Online trading, okay. దీని ముందు నాకు ఇది ఇట్లా ఇది నడుస్తుంది, ఇది నేను దీని విషయంకి డీప్గా పోతాను. ఎట్లా వాళ్ళు మోసం చేస్తారు, ఏం మోడస్ ఆపరేండి ఉన్నాయి దీంట్లో. So I definitely look for it. నుంచి ఏ ఏదైనా మీకు మన తరఫు నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటే కూడా మీరు చెప్పండి. మనం సమాజంలో media is the fourth pillar అది చెప్పి ఉంటారు. బట్ ఫోర్త్ పిల్లర్ అంటే మనం ఫోర్త్ పిల్లర్ లాగా పని చేయాలి. సో ఆ pillar, fourth pillar has to support one other pillar which is the our this executive body. So మనం ఎగ్జిక్యూటివ్ బాడీ ఉన్నాము, మీరు ఒక మీడియా మిత్రులు అందరూ మీడియా పిల్లర్ ఉన్నారు. మనం ఇద్దరు కలిపి సొసైటీ కోసం సర్వీస్ చేయాలి. So we have to go in a coordinated way. అదే ఉంటే it will be a different kind of service to the people. Already ఇప్పుడు మీరు తెలిసిందా, ఇప్పుడు ప్రభుత్వం కొంచెం ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నారు. ఏదైనా ఈ కరప్షన్ ఇష్యూస్లో ఎవరైనా ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ అవుతారు, removal from dismiss dismiss from service కూడా ఉంటారు. మనకి ఒక ఎస్ఓపి ఉంది, భూమి సంబంధించి ఇష్యూ కోసం మనకి ఒక ఎస్ఓపి ఉంది. సో భూమి issue civil dispute, that is correct. ఈ సివిల్ రెవెన్యూ వాళ్ళు డీల్ చేయాలా, దీంట్లో ఒక సివిల్ కోర్ట్ దీని మీద ఏదైనా జుడి అది ఏదైనా జడ్జ్మెంట్ ఉంటే వాళ్ళు ఇవ్వాలి. ఎప్పుడైనా దీంట్లో ఏదైనా క్రిమినాలిటీ ఉంటే భూమి ఇష్యూ మీద, భూమి issue is a civil thing, but based on that as it is in a property, property based on చాలా క్రిమినల్ ఆఫెన్స్ కూడా అవుతాయి. సో దీని మీద మనకి ఫోకస్ ఉంటాయి. సో if anyone దీనికి ఇట్లా యూజ్ చేసి ఎనీ కరప్ట్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతారు, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నా office will support, definitely will enquire and support the justice, whatever justice will support that.
జిల్లా హెడ్
These feedbacks will definitely I will take action on it. అదే మీరు నాకు ఫీడ్బ్యాక్ చెప్తున్నాను, that is I'm thankful to you that మీరు ఇట్లా నా ముందు ఇది అన్ని ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నారు. సో డెఫినెట్లీ ఇంకా కూడా మనకి నిన్న కూడా కొన్ని పబ్లిక్ రిప్రజెంటేటివ్ నాతో కలిశారు, వాళ్ళు కూడా ఇది ట్రాఫిక్ గురించి నాతో మాట్లాడారు. Definitely I will take some action. ఒకసారి ఈ యాక్షన్ మనం ఎట్లా పోవాలో ఒక plan of action jot out చేసి will definitely move in this regard. అది ఎట్లా ట్రాఫిక్ యాక్సిడెంట్, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఎట్లా తగ్గాలి, అది ఒకటి. Not only with will stop this triple rider, helmets, usage of helmets will start, and also enforcement కూడా మనం పెంచుదాం. ఇంకా మనం అనలైజ్ చేస్తాం ఎందుకు ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది, దాని మీద దీనికి ఏదైనా సివిల్ సివిల్ సైడ్ ఏదైనా ఏదైనా ఇంజనీరింగ్ సైడ్ ప్రాబ్లం ఉంటే అది కూడా మనం ఈ నేషనల్ హైవే లేకపోతే స్టేట్ హైవే ముందు తీసుకొని దీని ఏదైనా కరెక్షన్ ఉంటే అది కూడా ఫార్వర్డ్ చేస్తాం. Is seriously major challenge now. అది ప్రభుత్వం కూడా నేను చెప్తాను, ఇది చాలా స్ట్రిక్ట్ ఉంది. ప్రభుత్వం నుంచి కూడా టీజీ న్యాబ్ ఒక శాఖ ఓపెన్ అయింది. దీనికి ఇప్పుడు that is working very fine now. అది డైలీ మన రిపోర్ట్ కూడా మంచి రిపోర్ట్ కూడా వస్తుంది. సో ఇట్లానే అందరు జిల్లాకి కూడా ఇదే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి, మన డీజీ సార్ ఆఫీస్ నుంచి, దాట్ మనకి గాంజాయి సంబంధించి ఏదైనా ఇష్యూ ఇక్కడ ప్రతి జిల్లాలో ఏం ఇష్యూ ఉంది, దీనికి మనం పరిష్కారం చేయాలి. దీనికి supply and demand both side we have to see. So first మనకి అవేర్నెస్ కూడా పెంచాలి. ఈ యూత్ పిల్లలు ఎవరు ఉంటారు ఇక్కడ కొంచెం పెరుగుతుంది ఈ సమస్య. అది ఇప్పటి వరకు నాకు ఇది తెలిసింది, ఇది యూత్కి ఎక్కువ ఇక్కడ అలవాటు అయింది. అండ్ సప్లై సైడ్ కూడా మనం మనం we are identifying accused, past accused ఎవరు ఉంటారు అండ్ ఎక్కడెక్కడ హాట్స్పాట్ ఉంటాయి గాంజా సంబంధించి. మీ తరఫు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన నంబర్ మీ అందరికీ తెలిసింది. You send me information and I let.